Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ పల్లి కూర చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకొని వేయించుకొని వీటి మీద ఉన్న పొట్టంతా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొలుచుకుంటే ఒక కప్పు పల్లీ పొడి వచ్చింది. ఒక కప్పు పల్లీ పొడికి ఒక కప్పు వాటర్ సరిపోతాయి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఈ పోపు వేగిన తర్వాత మనం ముందుగా మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ పెద్దదాన్ని ఒకటి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని రెండు నిమిషాలు పోపు అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని మీడియం సైజులో ఉన్న ఒక పెద్ద టమాటాని కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఇది వేగడం కోసం ఒక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వీటిని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి లాస్ట్లో కారాన్ని వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని మనం ముందుగా కలిసి కొలిచి పెట్టుకున్న నీరు ఉంది కదా, ఒక కప్పు వాటరు ఇందులోకి వేసుకొని ఇదంతా బాగా కలిపి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సో ఈ వాటర్ బాగా మరిగేదాకా వెయిట్ చేయాలి. ఇదంతా కూడా వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడి ఉంది కదా, ఆ పల్లీ పొడి ఉండలేమి కట్టకుండా ఈ పల్లీ పొడి వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకుందాం. ఇది ఒక ఐదు నిమిషాలకి దగ్గరకు వస్తుంది. ఇది ఒక రకము పల్లీలతోని మిక్సీకి ఏమి పట్టకుండా పల్లీలతో చేసే కర్రీ కూడా ఉంది. ఇప్పుడు ఈ రెసిపీ చూడండి, నెక్స్ట్ టైం ఆ రెసిపీ చూపిస్తాను. ఇది ఒక ఐదు నిమిషాలకి వాటర్ని పీల్చుకొని దగ్గరకు వస్తుంది. పలుకులుగా ఉన్నా ఏం పర్లేదండి, తినేటప్పుడు పంటి కింద పడి మంచి టేస్ట్ వస్తుంది పల్లి కూర అనేది. ఇందులోకి ఇంకా ఏం మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మసాలాలు వేస్తే పల్లీ ఫ్లేవర్ తెలియకుండా ఉంటుంది. అందుకని పల్లీ ఫ్లేవర్ తెలియడం కోసం ఎలాంటి మసాలాలు యూజ్ చేయకుండా చేస్తున్నాము. సో ఇప్పుడు వాటర్ అంతా దగ్గరకు వచ్చి దగ్గరకు పడిపోయింది కదా, ఇంకిపోయి. ఈ టైంలో కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని డిష్ అవుట్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే పల్లీ కూర రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.